Hi friends, welcome back to miwatechtelugu YouTube channel. iOS 18 మార్కెట్లోకి విడుదలైంది. ముందుగా డెవలపర్స్ బీటా కింద వచ్చింది. ఇప్పుడు మనకి పబ్లిక్ బీటాగా కూడా అందుబాటులో ఉంది. మీరు చాలామంది మీ ఐఫోన్స్లో పబ్లిక్ బీటాను వేసుకుని ఎక్స్పీరియన్స్ అవుతున్నట్టున్నారు. ఈ iOS 18 అనేటువంటి చాలా కొత్త ఫీచర్స్ని బండిల్డ్గా చేసుకుని మన ముందుకు వస్తుంది. అందులో ఇంపార్టెంట్ కొత్త ఫీచర్స్, న్యూ ఫీచర్స్ ఏమున్నాయో నేను మీకు గతంలో వీడియోలు చేసి చూపించాను. వాటిని ఐకార్డ్స్లో ఇస్తాను, మీరు చూడండి. ఈ వీడియోలో కూడా నేను మీకు ఒక కొత్త ఫీచర్ని నేను పరిచయం చేయబోతున్నాను. ఏంటంటే, ఇంకా సిరిని మీరు హే సిరి అని పిలవక్కర్లేదు, Hey Bro అని కూడా పిలవండి, సిరి పలుకుతుంది. అది ఏ విధంగా అనేది, దాన్ని ఏ విధంగా కాన్ఫిగర్ చేసుకోవచ్చు అనేది నేను మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. రండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మీరు సెట్టింగ్స్లోకి వెళ్ళండి. సెట్టింగ్స్లోకి వెళ్ళిన తర్వాత యాక్సెసిబిలిటీస్ మీద ట్యాప్ చేస్తే కొంచెం స్క్రోల్ అప్ చేసుకుంటే ఇక్కడ వోకల్ షార్ట్ కట్స్ అనేటువంటి ఒక కొత్త ఫీచర్ మనకి యాడ్ అయి ఉంటుంది. ఇక్కడ వోకల్ షార్ట్ కట్స్ బ్లాక్లో ఉంది. దాన్ని మనం ట్యాప్ చేసినప్పుడు సెటప్ వోకల్ షార్ట్ కట్స్ అనేటువంటిది మనకి ఒక ఆప్షన్ కనిపిస్తుంది. దాని మీద మనం కొత్తగా మనం వోకల్ షార్ట్ కట్స్ని కాన్ఫిగర్ చేసుకుంటున్నప్పుడు మనం సెటప్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ సెటప్ చేసుకునే భాగంలో భాగంగా మనం కంటిన్యూ అని సెటప్ వోకల్ షార్ట్ కట్స్ అనే ఆప్షన్ మనం కంటిన్యూ చేసుకుంటే, ఈ కంటిన్యూ చేసుకుంటున్నప్పుడు ఇక్కడ మనం ఈ దేన్ని మనం చేసుకోవాలంటే సిరిని మనం సెటప్ చేసుకోవాలి. కాబట్టి మనం సిరి మీద ట్యాప్ చేయాలి. ఇప్పుడు ఈ సిరి మీద ట్యాప్ చేసినప్పుడు సిరిని మనం ఏ విధంగా పిలవాలి అనేటువంటి ఒక కస్టమ్ ప్రైజ్ని మనం ఇక్కడ ఎంటర్ చేయాలి. మనం ఏమనుకున్నాం, Hey Bro అని పిలుద్దాం. సిరిని ఇక్కడి నుంచి మనం Hey Bro అని పిలుద్దాం. కాబట్టి మనం ఏంటంటే Hey Bro అని మనం టైప్ చేసి గో కింద పెడితే అక్కడ మనం hey bro, hey bro, hey bro, hey bro ఈ విధంగా 3 సార్లు మనం మన వాయిస్ని దానికి పరిచయం చేయాలి. ఈ 3 సార్లు కూడా వాయిస్ని మనం పరిచయం చేసిన తర్వాత యాక్షన్ is ready అని చెప్పేసి మనకి సిరిలో మనం Hey Bro అనేటువంటి ప్రేజ్ని సిరికి నేమ్ని మార్చుకున్నాం. మనం Hey Bro అని చెప్పేసి మనం ఇక్కడ నుంచి పిలుద్దాం అనుకుంటున్నాం. అంటే హే సిరి అని కూడా పలుకుతుంది, కానీ Hey Bro అని కూడా మనం దాన్ని పిలవడం ద్వారా మనం కమాండ్స్ని ఇచ్చుకుని సిరిని వాడుకోవచ్చు. టెస్ట్ చేద్దామా ఒకసారి. మళ్ళీ కంటిన్యూ చేసేసిన తర్వాత ఇప్పుడు దీన్ని మనం దీనికి వచ్చేసాం. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ మనకి వోకల్ షార్ట్ కట్స్లో సిరిని Hey Bro అనేటువంటి ప్రైజ్ని మనం అక్కడ కస్టమైజ్ చేసుకుని ఉన్నాం. ఇప్పుడు మనం హోమ్ స్క్రీన్లోకి వెళ్ళిపోయి Hey Bro వచ్చేసింది. Hey Bro అనగానే సిరి పలుకుతుంది. ఇప్పుడు మనం సిరినికి కమాండ్ మనం Hey Bro అని చెప్పేసి పెట్టుకున్నాం కాబట్టి ఆ Hey Bro కమాండ్ తోటి సిరిని కమాండ్ చేద్దాం. Hey bro open WhatsApp, that's it. మనం Hey Bro అని పిలిచి ఓపెన్ వాట్సాప్ అంటే అది వాట్సాప్ యాప్ని ఓపెన్ చేసింది. అదేవిధంగా మరి ఇంకోసారి మళ్ళీ మనం ట్రై చేద్దాం, అది కరెక్టో కాదో. Hey bro Open Instagram. That's it. సిరిని Hey Bro అని పిలిచాము, ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేయమన్నాము, ఇన్స్టాగ్రామ్ ఓపెన్ అయిపోయింది. ఈ విధంగా మనం సిరిని మన కస్టమ్ పేరుతోటి, అంటే మన ఫ్రెండ్గా, మన ఫ్రెండ్ పేరుతోటి మనం ఫ్రెండ్గా సిరిని భావించుకుని మనం ఏ పేరు పెట్టైనా సరే సిరిని పిలుచుకోవచ్చు. ఇలాగ iOS 18లో మరిన్ని కొత్త ఫీచర్స్ నేను మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. మీరు మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మీ సబ్స్క్రిప్షన్ చాలా ముఖ్యం నాకు. మీరు సబ్స్క్రిప్షన్ ఇచ్చి ఇతర తెలుగు టెక్నికల్ ఛానల్స్ని ఎంకరేజ్ చేసిన విధంగానే నా ఛానల్ కూడా ఎంకరేజ్ చేయండి. నేను మీకు మంచి మంచి టెక్నికల్ వీడియోస్ని, ఇన్ఫర్మేటివ్ వీడియోస్ని నేను మీకు పరిచయం చేస్తాను. మీరు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులతో కూడా ఈ సమాచారాన్ని షేర్ చేసుకోండి. జై హింద్, జై భారత్.